నమస్తే అండి. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే టీటీడీపై సామాన్యుడి విజయం అని చెప్పుకోవాలండి. యాక్చువల్గా ఏంటంటే మన భక్తితో ఏదైనా కోరుకొని దాన్ని సాధించాలని కనుక పట్టుదల ఉంటే మనం ఏదైనా చేయగలనడానికి ఇప్పుడు నేను చెప్పే ఎగ్జాంపుల్ ఒక నిదర్శనం అండి. ఇది రీసెంట్గా జరిగింది అనమాట, ఒక 1 వీక్ బ్యాక్. అది యాక్చువల్గా ఏంటంటే 2008 ఎప్పుడంటే అది నవంబర్ 26, 2008 నవంబర్ 26లో మహబూబ్ నగర్ చెందిన చంద్రశేఖర్ అనే ఒక భక్తుడు ఆ స్వామివారికి సంబంధించిన మేలుచాటు వస్త్రం తిరుప్పాడ సేవకి కావాలని చెప్పి 21,250 రూపాయలు డీడీ రూపంలో టీటీడీకి సమర్పించారండి. అంటే యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఈ ఆర్జిత సేవలన్నీ ఇప్పుడు లక్కీ డిప్పు విధానంలో తెస్తున్నారండి. కానీ 2015 ముందు ఏంటంటే ఆ టికెట్స్ కనుక ఏమైనా అవైలబిలిటీ ఉన్నాయనుకోండి, ఇట్లా మన డీడీ రూపంలో మనీ పే చేస్తే ఆ దర్శనం స్లాట్స్ ఉన్న టైంలో వాళ్ళు మనకి టికెట్ అలాట్ చేస్తారన్నమాట. ఆయన పాపం 2008లో ఆయన మనీ పే చేశాడు 21,250 రూపాయలు డీడీ రూపంలో టీటీడీకి. తర్వాత ఆయనకి ఎలాంటి టికెట్లు ఎలా అలాట్ చేయలేదన్నమాట 2008 నుంచి. ఆయన చేసిన టీటీడీకి చాలాసార్లు మొరపెట్టుకోవడం, వాళ్ళకి అర్జీలు పెట్టుకోవడం చేస్తే 2021లో ఏం చేశారంటే ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా అని చెప్పి మానవతా దృక్పథంతో 2021 సెప్టెంబర్లో ఆయనకి ఈ ఆర్జిత సేవ దర్శనం జరిగేటట్టుగా అలాట్ చేశారన్నమాట. అయితే 2020లో కోవిడ్ వచ్చింది కదా, కోవిడ్ రావడం వల్ల అంటే 2020, 2021, 2002లో కూడా ఈ ఆర్జిత సేవ అనేది క్యాన్సిల్ చేశారు. మళ్ళీ బ్యాడ్ లక్ పాపం అవుతుంది. కానీ తర్వాత ఏం చేశారంటే ఇట్లా కానీ అందరూ మనీ కట్టుంటారు కదా 2 ఇయర్స్లో కూడా, ఆ మనీ కట్టిన ఆర్జిత సేవకు మనీ కట్టిన వాళ్ళందరినీ ఏం చేశారంటే దీనికి పంపించి దీనికి VIP break allot చేశారన్నమాట వాళ్ళకి. సో చాలామంది దాన్ని కంటిన్యూ చేసుకున్నారు, ఇంకెందుకులే గోవాలో ఏదో ఒక దర్శనం అవుతుంది కదా స్వామివారి దగ్గర నుంచి అని చెప్పి VIP break లేపారు. కానీ ఈయన ఏం చేశారంటే నేను 2008 నుంచి వెయిట్ చేస్తున్నాను, ఇప్పుడు ఇది 2021 అంటే ఎన్ని సంవత్సరాల దగ్గర దగ్గర 13 సంవత్సరాలు వెయిట్ చేశాను, నేను VIP break ఎందుకంటే నేను నాకు అదే దర్శనం కావాలని ఆయన అడిగారు. టీటీడీ దానికి ఒప్పుకోలేదన్నమాట. ఆయన ఏం చేశారంటే జిల్లా వినియోగదారుల ఫోరంలో కేసు వేశారన్నమాట టీటీడీ మీద. టీటీడీ మీద కేసినప్పుడు ఏంటంటే అది వాళ్ళు స్వీకరించి ఆ ఫోరం వాళ్ళు టీటీడీకి ఆర్డర్స్ ఇచ్చారన్నమాట. అతను ఏ సేవకైతే కోరుకున్నాడో అదే ఆర్జిత సేవ మీరు అతనికి దర్శనం కలిగించాలని చెప్పి తీర్పిచ్చిందన్నమాట కోర్టు ఫోరం. అయితే టీటీడీ వాళ్ళు ఏం చేశారు, దాని మీద మళ్ళీ జిల్లా, ఇప్పుడు ఇతను వెళ్ళిన జిల్లా కదా, రాష్ట్ర వినియోగదారుల ఫోరంలో రీఅప్లై చేశారు టీటీడీ వాళ్ళు. ఆ రాష్ట్ర ఫోరం ఏం చేసిందంటే దీన్ని మా దగ్గర తీసుకురావాల్సిన అవసరం లేదు, మీరు జిల్లా ఫోరంలో వెళ్ళి వాళ్ళు చెప్పినట్టు రండి అని చెప్పారన్నమాట. మళ్ళీ జిల్లా ఫోరంకి వస్తే ఆల్రెడీ తీర్పిచ్చేసింది కదా జిల్లా ఫోరంలో. వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ ఆ భక్తుడు ఏదైతే కోరుకుంటున్నా అదే చేయండి, అతనికి ఆర్జిత సేవ దర్శనం కల్పించండి, లేదా 20 లక్షల రూపాయలు అతను పెనాల్టీ కింద కట్టండి అని చెప్పి టీటీడీ మీద తీర్పిచ్చేసింది అన్నమాట. ఇది ఏకంగా అంటే అతనికి కావాల్సిన ఆర్జిత సేవనే ఇవ్వండి, అతను ఏదైతే టికెట్లు కొనుక్కుంటో దానికి ఆర్జిత సేవ దర్శనం కల్పించండి, లేదా 20 లక్షల రూపాయలు పెనాల్టీ కింద అతను కట్టండి అని చెప్పింది అనమాట. చేసేది ఏం లేక ఏం చేసిందంటే ఇంకా టీడీ ఇంకేం చేయలేరు, 20 లక్షల రూపాయలు కట్టలేరు కదా. సో అందుకే ఇప్పుడు ఈ ఆగస్టు వస్తుంది కదా, ఇప్పుడు ఇది మే జూన్ జూలై ఆగస్టు 14, 15 తేదీల్లో వాళ్ళకి ఆర్జిత సేవ టికెట్ అలాట్ చేస్తున్నట్టు బార్ కౌన్సిల్కి ఆ టికెట్ సబ్మిట్ చేశారన్నమాట ఆ భక్తుడి దర్శనం కోసం అన్నమాట. ఇది జరిగిందండి. సో మామూలుగా ఏంటంటే మనం ఏదైతే ఎందుకులే పెద్దలతో పోవాలా దర్శనం ఏదో ఒకటి ఇస్తున్నారులే చెప్పి మనం సర్దుకుంటూ వెళ్తాం, వెళ్ళాల్సిన అవసరం లేదండి. మనం ఏదైతే డబ్బులు పెట్టి ఆ స్వామివారిని చూడాలనుకుంటున్నాం మనం అదే చూడాలి, తప్పే ఉంది దాంట్లో. ఆయన 2008లో టికెట్స్ బుక్ చేసుకుంటే ఇది 2025, ఆల్మోస్ట్ ఎన్ని సంవత్సరాలు దగ్గర దగ్గరగా 16, 17 సంవత్సరాలు, 2008 నుంచి 17 సంవత్సరాలు వెయిట్ చేస్తే ఆ స్వామివారిని దగ్గర నుంచి చూసే దర్శనం కలుగుతుంది అనమాట ఆయనకి. సో పోరాడాలండి, ఏదైనా ఊరినే రాదనమాట. వాళ్ళు చెప్పినట్టు వింటున్నాం కాబట్టి పెద్దలతో మనకి లేని వదిలేస్తే పనులేం అవ్వవు. మన హక్కును మనం ఏదైనా కాపాడుకోవాలన్నమాట అది. ఓకేనా, thank you అండి, అది విషయం. ఓకే.